జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యులందరం కలిసి మన బాపురెడ్డి నగర్ వాస్తవ్యులైనటువంటి బొడ్డ భాస్కర్ గుప్తా దంపతులకు వివాహ వార్షికోత్సవం సందర్భంగా మనము అభినందనలు తెలపడానికి మన కమిటీ సభ్యులందరం కలిసి వారి స్వగృహానికి విచ్చేసి వారికి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మా భాస్కర్ అన్న గత వాసవి సేవా సమితి ఏర్పడినప్పటి నుండి కూడా మన వాసవి సేవా సమితికి ప్రతి నెల అమావాస్య భో అమావాస్య భోజనాల సందర్భంగా ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటూ, అదేవిధంగా మధ్యలో మేము ఒక స్కీమ్ పెట్టడం జరిగింది.
నేను శాశ్వత సభ తెచ్చాను.
శాశ్వత సభ్యత్వానికి కూడా మా బుడ్డ భాస్కర్ అన్న దంపతులు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మవారిని కోరుకుంటాము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు వారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి ఇంటికి విచ్చేసి మన కన్యకా పరమేశ్వర దేవస్థానం ఆలయ కమిటీ వైస్ చైర్మన్ అయినటువంటి నేతి శంకర్ గుప్తా గారు ఇరవై ఐదో తేదీన ఆయన నూతన చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడానికి ఆహ్వాన పత్రిక కూడా అందించినారు. మా దేవస్థానం కమిటీ తరఫున కూడా మా బొడ్డ భాస్కరన్న గారికి, అదేవిధంగా వాసవి సేవా సమితి కమిటీ సభ్యులందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ఇరవై ఐదో తేదీ పదకొండు గంటలకు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసి భోజన తాంబూలాలు తీసుకొని అమ్మవారి ప్రసాదం ప్రసాదం స్వీకరించి అమ్మవారి ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అదేవిధంగా మన భాస్కరన్న గారు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడు
జై వాసవి.
నలభై రెండు.
నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై మూడో సంవత్సరంలో దాంపత్య జీవ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటున్నందుకు ధన్యవాదాలు. ఆ మన యొక్క సాంప్రదాయ ప్రకారం, మన యొక్క కమిటీల నిర్ణయించిన సాంప్రదాయ ప్రకారము మన భాస్కరన్న గారికి నలభై మూడు చప్పట్లతో మనము ఆశీర్వదించాలని చెప్పని కోరుకుంటున్నాము.
జై వాసవి.
నలభై రెండేనా?
నలభై రెండు అన్న, ఎయిటీ త్రీలో కదా నన్ను మ్యారేజ్ అయింది.
నలభై రెండు.
ముప్పై రెండు.
కంప్లీట్ అయినాయి లెక్క. ఎన్ని కంప్లీట్ అయినాయి?
ఎయిటీ నలభై రెండు పూర్తి.
నలభై రెండోదే అంట, నలభై రెండు సప్పట్లు.
నలభై రెండు పూర్తి అయినాయి. నలభై రెండే చప్పట్లు.
Three two one two three four seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty five twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty one forty.
జై వాసవి.